అందరికీ నమస్కారం. Welcome to Prasad Monika. Balakrishna గారు అయితే పూనకాలు తప్పించే మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత మళ్ళీ రాబోతున్నారండి. బాలయ్య గారు అస్సలు యాక్షన్ చూపిస్తానికైతే రాబోతున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం పదండి. అసలు విషయం ఏంటి అనగా, మన బాలయ్య బాబు గారు బోయపాటి శ్రీను గారు మళ్ళీ మన బాలయ్య గారితో 4వ సినిమా తీయబోతున్నారండి. వాళ్ళిద్దరు కాంబినేషన్లో రాబోతుంది. అలాగే ఏంటంటే వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఆల్రెడీ 3 మూవీస్ వచ్చినాయండి. సింహ, అఖండ, లెజెండ్, వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన మూవీస్ ఇవి. అండ్ అలాగే ఈ 3 మూవీస్ వచ్చాయి కదా, ఆ 3 మూవీస్ కూడా సూపర్ హిట్ అయ్యాయి కూడా. అలాగే మన ఫస్ట్ మూవీ వచ్చింది కదండి సింహ, దాంట్లో క్యారెక్టర్స్ ఏమో ఫాదర్ సన్గా పవర్ఫుల్గా చూపిస్తారు. అండ్ అలాగే మన లెజెండ్ మూవీ ఉంది కదా, దాంట్లో మన బాలయ్య బాబు గారిని అన్న తమ్ముళ్ళుగా చూపిస్తారు. మన అఖండ సినిమా ఉంది కదండి, దాంట్లో ఏమో బాలయ్య బాబు గారిని అఘోరగా చూపిస్తారు. బాగా హిట్ కూడా అయింది అఖండ. అండ్ మరి ఈ ఫోర్త్ మూవీ బాలయ్య బాబు గారిని మన డైరెక్టర్ బోయపాటి శ్రీను గారు ఎలా చూపిస్తారో మనం వెయిట్ చేసి చూడాల్సింది గ్యారంటీగా. అండ్ మరి ఈ ఫోర్త్ మూవీ ఎలా ఉండిపోతుందో చూద్దాము. సో మన ఇంకా ఇంకా అప్డేట్స్ కావాలంటే మన ఛానల్లో అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. సో మన ఛానల్ ఎప్పుడు 24 అవర్స్ అప్డేట్లో వస్తూ ఉంటాయి కాబట్టి, అండ్ ఎప్పుడు మన లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి మన ఛానల్లో. సో మన ఛానల్లో అప్డేట్స్ ఏమి మిస్ అవ్వకూడదా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.